Hi, welcome to my channel. చైనాలో విజృంభిస్తున్న, చైనాను అల్లకల్లోలం చేసి వణికిస్తున్న HMPV virus ఇక మన భారత్లోనూ ఎంట్రీ ఇచ్చేసిందండి. ఈరోజు బెంగళూరులోని ఒక ప్రైవేటు ఆసుపత్రిలో 3 నెలల మరియు 8 నెలల చిన్నారి పాప, ఇద్దరు పాపలకు ఈ వైరస్ సోకినట్టు బెంగళూరు ప్రైవేట్ ఆసుపత్రిలో వైద్యులు నిర్ధారించారు. ఈ ఇద్దరి పాపలకు జలుబు మరియు జ్వరము మరియు గొంతు నొప్పి లాంటి లక్షణాలు ఉన్నట్టు నిర్ధారించారు. ఈ జలుబు నెమ్మదిగా న్యూమోనియాగా మారుతుందని నిర్ధారించారు. ఈ వార్తను ఇంతకు ముందే కర్ణాటక ప్రభుత్వము వెల్లడించింది. ఏది ఏమైనా కానీ మళ్ళీ భారత్లో లాక్డౌన్ రాబోతుందా, కరోనా అప్పటి నష్టమే ఇప్పుడు కూడా జరగబోతుందా అని భారత్లో అందరూ ఆందోళన చెందుతున్నారు. ఏది ఏమైనా కానీ మనమందరము దూరమును పాటిస్తూ, మాస్కులు ధరిస్తూ, ఎప్పటికప్పుడు చేతులు శుభ్రం చేసుకుంటూ, ఇంకా అత్యవసర పరిస్థితి ఉన్నప్పుడే బయటికి వెళ్ళి, ఇంకా ఎక్కువ గుంపులు గుంపులుగా ఉండకుండా దూరమును పాటిస్తూ మనల్ని మనం కాపాడుకుంటూ దేశానికి ఇంకా సహాయపడాలని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.